ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. అందరూ బాగున్నారా? Welcome to another good day all. దేవుడు మనలందరినీ మరి ఒక రోజులోనికి జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను మహిమపరచడానికి, ఆయన ఘనపరచడానికి, ఆయన ఊపిరికి గుర్తుగా మనల్ని జీవింపచేస్తూ ఉన్నారు. కాబట్టి మనం ఆయన పాద సన్నిధిలో చేరి ఆయనను స్తుతించి కొనియాడి ఆరాధించడం ఎంతైనా మనకు శ్రేయస్కరం. అయితే ప్రభు వారిని మనం వెతికినప్పుడు మనం ఆయన్ను కనుగొంటాం. పరమగీతంలో చెప్పబడినట్లుగా ఆయన అతి సుందరుడు, అతి మనోహరుడు, 10,000లో అతి కాంక్షణీయుడు. షారోను పొలములో పుష్పమా, లోయలోని పద్మమా, నిన్ను నేను కనుగొన్నాను అని వాక్యము రాయబడినట్లుగా ప్రభు వారిని మనము వెతకాలి. ఆయన సన్నిధి పట్ల ఆసక్తితో, ఆపేక్షతో కూర్చోవాలి. మీకు ఇష్టమైన వారి దగ్గర కూర్చుంటే మీకు ఎంత సంతోషము. మీరు ఎంతగానో ప్రేమించే వ్యక్తి దగ్గర మీరు టైం స్పెండ్ చేస్తే మీ యొక్క మనస్సు, మీ యొక్క ఆత్మ ఎంత సంతోషంతో నిండిపోతుంది, ఎంత రిలీఫ్గా ఫీల్ అవుతారు, ఎంత స్ట్రెంగ్త్ అనిపిస్తుంది. అదేవిధంగా మనము ప్రభువు వారి దగ్గర కూర్చుంటున్నాము, ఆయన సన్నిధిలో మోకాలేసి కాసేపు ఆయనతో సమయం స్పెండ్ చేస్తున్నామంటే అంత ప్రేమ మనము దేవుడి మీద ఉంటేనే అది సాధ్యమవుతుంది. మీరు అంత ప్రేమతో ఎప్పుడైనా దేవుని పాద సన్నిధిలో కూర్చుంటున్నారా? ఆయనతో సమయం గడపడానికి ఇష్టపడుతున్నారా? మీరు వెతికే విధానం బట్టి ఆయన మీకు దొరుకుతారు. మీరు ఏ విధంగా ఆయనను చూడాలనుకుంటున్నారో, వినాలనుకుంటున్నారో, పొందుకోవాలనుకుంటున్నారో అదే విధంగా ఆయన మిమ్మల్ని ఎదుర్కొంటారు. అనుక్షణము పరిశుద్ధాత్ముడు మనల్ని వెంపర్లాడుతూ ఉంటారండి. తన స్వరమును వినిపిస్తూ ఉంటారు. దాన్ని వినగల చెవులను దేవుడు మీకు ఇచ్చులాగన మీరు ప్రార్థనలో అడగండి. కళ్ళు మూసుకోనండి. హృదయపూర్వకంగా గుండె నిండా ప్రేమతో, కృతజ్ఞతతో మనం ఆయన సన్నిధిని ప్రార్థన చేద్దాం. స్తోత్రము, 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 స్తోత్రము. ప్రభువా, సంపూర్ణ హృదయముతో నేను నీకు సమర్పించేటువంటి హృదయంలో నుంచి వచ్చే నా స్తుతి ఆరాధనను ప్రభువా, నా ప్రార్థనను గైకొనండి తండ్రి. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభువా అంటున్నాయన. మీ పాద సన్నిధిలో మోకరిల్లిన ప్రతి ఒక్కరిని పేరు పేరున ప్రభువా దీవించండి, ఆశీర్వదించండి. పేరు పెట్టి వారిని పిలవండి. మీ మెల్లని స్వరమును వినిపించండి. మీ యొక్క ఆత్మ కుమ్మరింపు వారికి దయచేయండి.
మీ యొక్క ఆత్మ తాకిడిని వారు అనుభవించగలుగుటకు సహాయం చేయండి ప్రభువ. మాటలను వినగల చెవులను వారికి దయచేయండి. వారి యొక్క హృదయ స్పందన ప్రభువ మిమ్మల్ని చూడునట్లుగా, అనుభవించినట్లుగా వారి హృదయంను తెరవండి ప్రభువ. ప్రభువ, అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారమైన మాలో ఏమాత్రము స్వస్థత లేకుండా నిలువెల్ల గాయములతో ఉన్న మమ్మల్ని ప్రభువ మీ విలువైన రక్తముతో ప్రభువ మమ్మల్ని కొని ఉన్నారు, స్వస్థపరిచి ఉన్నారు. మీ యొక్క వాక్కును పంపి మాకు స్వస్థతను దయచేసి విడిపించి ఉన్నారు. ఏమని పొగడగలను తండ్రి, ఎంతని స్తుతించి ఆరాధించి మీ ప్రేమను నేను తెలపగలను ప్రభువ. అది కేవలం అంటే కేవలము సమస్తమైన వాటికన్నా శ్రేష్టమైనది. నీ కృప ప్రభువ వర్ణించలేనిది, అది మా జీవము కంటే ఉత్తమమైనది. కనుక నాయన, నా జీవితంలో జరుగుతున్న వాటిని, జరగబోతున్న వాటిని, జరిగిపోయిన వాటిని సమస్తం ఎరిగిన మీ పాద సన్నిధిలో మా యొక్క జీవితములను, మా బిడ్డలను, మా తల్లిదండ్రులను, మమ్ములను మీ పాద సన్నిధిలో వినయంగా సమర్పించుకుంటున్నాము తండ్రి. నా బలము, నా కొండ, నా కోట, నా ఆశ్రయ దుర్గము, నా మంచి కాపరి మీ యందే ప్రభువ మా అతిశయము, మా యొక్క ఆదరణ. కనుక నాయన నేను కదల్చబడను. నా ఆపద సమయాల్లో నా సహాయకుడవు, కృంగిన వేళల్లో నా స్నేహితుడవు, ఒంటరితనంలో, వేసారిపోయిన వేళల్లో, అధైర్యపడిన వేళల్లో నా సైన్యానివి, నా బలానివి తండ్రి. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట తప్ప మరేమియు మరేమియు ప్రభువ మీకు ఇచ్చినప్పటికీ అది వెలకట్టలేనిది కాదు తండ్రి. అందుకే అయ్యా, విరిగి నలిగిన హృదయముతో, హృదయము నిండా కృతజ్ఞతతో మీ పాద సన్నిధిని మా జీవితాలు సమర్పించుకుంటూ ఈ దినమంతా నీ కాపుదలలో మమ్మల్ని కాచి కాపాడి సంరక్షించుమని, ఉదయం నుంచి సాయం సమయం వరకు మరలా మీ సన్నిధిని మోకరిల్లు వరకు నీ కృప మా చుట్టూ కావలి ఉంచమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a great day.